షికారీ. భద్రాచల ప్రాంతమంతా గడ్డు మన్యం. అది చీమలు దూరని చిట్టడవులతోనూ కాకులు దూరని కారడవులతోనూ నిండి ఉంటుంది. ఆ అరణ్యాలలో బ్రహ్మాండమైన వృక్షాలు ఆకాశాన్ని అంటుతూ పట్టపగలే చిమ్మ చీకటిగా ఉంటుంది. ఇటువంటి మహారణ్యంలో పులులు, చిరుతలు, ఎలుగులు, తోడేళ్లు మొదలైన వన్యమృగాలు స్వేచ్ఛగా సంచరిస్తూ ఉంటాయి. నాగుపాములు బుసలు కొట్టుకుంటూ పడగలెత్తి విహరిస్తూ ఉంటాయి. మహావృక్షాలపై సమస్త పక్షి జాతులు గూళ్ళు కట్టుకుని నివసిస్తూ ఉంటాయి. అరణ్యాలలో సంచరించే అడవి జంతువులను, నాగుపాములను, పక్షులను కొట్టటమంటే జమీందారులకు, సీమదొరలకు చాలా సరదా. వాళ్లకు వేట ఒక ఆట. ముఖ్యంగా సెలవు రోజులు, ఆదివారాలు వచ్చాయంటే వేటకు వెళితే గాని దొరలకు అస్సలు తోచనే తోచదు. వేటకు వెళ్ళి దొరగారు ఒక జంతువును కొట్టారంటే ఆయనకు సరదా తీరటమే కాక గొప్ప కీర్తి కూడా వస్తుంది. ఆహా, మన దొరగారు భలే అడవి పందిని కొట్టారు అంటూ జనమంతా ఆయన ధైర్యాన్ని గురించి, పౌరుషాన్ని గురించి చెప్పుకోవటమే కాక దొరగారిని వేనోళ్ల పొగుడుతారు కూడా. అయితే వేటగాండ్రకు సామాన్యంగా అడవులకు పోయి ఇష్టం వచ్చిన జంతువులను కానీ పక్షులను కానీ కొట్టి తెచ్చుకోవటం చేతనే ఉండదు. అడవులలోని జంతువుల గమనాలన్నీ బాగా తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్లను షికారీలంటారు. ఈ షికారీలు జంతువుల జాడ చెబితే దాన్ని బట్టి వేటగాండ్రు మాటు కాసి వాటిని కొడుతూ ఉంటారు. ఒకప్పుడు మాయవరం నుండి తంగవేలు అనే షికారీ వచ్చి భద్రాచల ప్రాంతంలో ఒక గుట్ట మీద మకాం పెట్టాడు. వచ్చినప్పటి నుంచి అతనికి గొప్ప పేరు వచ్చేసింది. అందుకని దొరలందరూ తంగవేలునే సలహా చేసేవారు. తక్కిన షికారీలు పావలో అర్ధో చేత పెడితే చాలు, తిండి తిప్పలు లేకుండా రోజల్లా దొరవారి వెనక బానిసలాగా తిరుగుతారు. తంగవేలు మట్టుకు అలా కాదు. ఎవరైనా కాని అతని బసకు వచ్చి సలహా పొందవలసిందే. తంగవేలు గుట్టమీది తన కుటీరం నుండి కదలనే కదలడు. అక్కడే కూర్చుని ఉండి జ్యోతిషునిలాగా అడవి జంతువుల గమనాలన్నీ తూచా తప్పకుండా చెప్పగలడు. ఫలానా అడవిలో ఫలానా దిక్కు నుంచి పడమటి వైపున ఉండే వాగులోకి ఇన్ని అడుగుల ఎత్తు, ఇన్ని అడుగుల పొడవు గల పెద్ద పులి సాయంకాలం మూడు గంటల ఇరవై నిమిషాలకు దప్పి తీర్చుకోవటానికి వస్తుంది అని తంగవేలు ముందుగానే వివరాలు చెప్పేవాడు. వేటగాండ్రు గడియారం చూసుకుని అదే సమయానికి ఆ దిశగా వెళ్ళి కనిపెట్టుకుని ఉంటే అతడు చెప్పిన కొలతల ప్రకారం ఆ పెద్ద పులి ఖచ్చితంగా వచ్చి తీరేది. ఇలా తంగవేలు చెప్పిన ప్రకారం వేటగాండ్రు జంతువులను పట్టబోయేవాళ్ళు. కానీ చిత్రం ఏమిటో ఎంతకాలానికి ఒక్క జంతువు వేటగాళ్లకు దొరకకుండా పోయింది. ఒకసారి ఒక జమీందారు తంగవేలు వద్దకు వచ్చి సలహా చేశాడు. తంగవేలు మకాం చేసిన గుట్టకు ఎదట అడవి ఉండే కొండకు మధ్యని ఒక ఏరు ఉన్నది. ఆ ఏటి యువతల నుంచే గురి చూసి కొట్టమని తంగవేలు వేటగాండ్రకు సలహా చెప్పేవాడు. ఇప్పుడీ జమీందారుకు అతడు అలానే సలహా చెప్పాడు. అయితే మనం యువతల గట్టు మీద ఉండటం చేత గురి తప్పిపోవచ్చు. అవతల గట్టు మీదనే ఉండి కొట్టినట్టయితే ఒకవేళ గురి తప్పి జంతువు పారిపోయినా దానిని వెంటాడి కొట్టవచ్చు అని తలిచి ఆ జమీందారు ఏరు దిగి అవతలి గట్టుకు పోయి పొంచి ఉన్నాడు. తంగవేలు చెప్పినట్టు సరిగా సాయంకాలం నాలుగు గంటల నలభై నిమిషాల కల్లా ఒక పెద్ద పులి బయటకు రాసాగింది. అది రెండడుగులు ముందుకు వేసిందో లేదో జమీందారు ఢామ్ అని తుపాకీ పేల్చాడు. ఆ దెబ్బకు పులి బాబోయ్ కొట్టబోకు అని మానవ భాషలో అరుస్తూ కింద పడిపోయింది. ఆ వింత చూసి జమీందారు పరివారంతో సహా ఆ పులి వద్దకు పోగానే పులి చర్మం చించుకుని ఒకడు బయటికి వచ్చాడు. వాని కాలికి దెబ్బ తగిలి రక్తమండలమయ్యింది. జమీందారు వానికి కట్టుకట్టి స్థిమితపరిచాడు. తర్వాత వాడిని సంగతి సందర్భాలు అడిగేసరికి, స్వామి, మేము తంగవేలు నౌకర్లం. మూడేసి తరాలకు సరిపడే సొమ్ము అతను మాకిచ్చి ఉన్నాడు. అందుకనే మేము ప్రాణాలకు తెగించి ఇలా అడవి మృగాల వేషాలతో సంచరిస్తూ ఉంటాము. యజమాని మాకు ఏ రోజుకు ఆ రోజు ప్రొద్దుటే ఎవళ్ళు ఏ జంతువు చర్మంలో దూరి ఎన్ని గంటలకు ఏ తావుకు రావాలో చెబుతాడు. ఆ ప్రకారం మేము అక్కడ సంచరించాలి అంటూ చిత్రమైన తన చరిత్ర చెప్పాడు. మరునాడు జమీందారు తంగవేలు బసకు వెళ్ళాడు. కానీ అప్పటికప్పుడే అతని కుటీరం ఖాళీ అయిపోయి ఉన్నది. కథ సమాప్తం. కలిమిలేములు. అనగనగా అవధాని అనే ఒక పేదవాడు ఉండేవాడు. ఆయన గొప్ప ఈశ్వర భక్తుడు, తృప్తి కలవాడును. ఆయన భార్య సావిత్రమ్మ ఉత్తమ ఇల్లాలు. వారికి ముగ్గురు కొడుకులు, ఒక కూతురును. ఆయన పేదతనానికి తోడు అంధత్వం కూడా ప్రాప్తించింది పాపం. ఈ పెద్ద సంసారాన్ని పోషించటం కోసం ఆయన ఊరి చివర ఉండి ఈశ్వరాలయానికి వెళ్ళి అక్కడ తన చింకి అంగవస్త్రం పరుచుకొని కూర్చునేవాడు. ఆలయానికి వచ్చిపోయే భక్తులు తమకు తోచింది ఉప్పో పప్పో కాయో పండో బియ్యమో రొక్కమో వేసిపోతూ ఉండేవాళ్ళు. అవధానిని రోజు ఉదయం భార్యో పిల్లలో గుడికి దిగబెట్టి సాయంకాలం మళ్ళీ ఇంటికి తీసుకుపోయేవారు. పానకాలు అనే ఒక వ్యాపారి పంచన ఉండటానికి నెలకొక్క రూపాయి అద్దె నిర్ణయించుకుని కాస్త జాగాలో అవధాని కాలక్షేపం చేసేవాడు. పానకాలు చూడబోతే చండశాసనుడు. నెల తిరిగేసరికి అద్దె చేతిలో పడకపోతే అతణ్ణి అష్టకష్టాలు పెట్టేవాడు. ఒక రోజున దీపాల వేళ అయినప్పటికీ అవధాని కోసం ఇంటి వద్ద నుంచి ఎవరూ రాలేదు. ఆయన నిరీక్షిస్తూ ఉన్నాడు. కొంతసేపటికి ఆయన భార్య వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ వచ్చింది.
ఏమిటి సంగతి అని ఆత్రంతో అడిగాడు అవధాని. ఇంకేమున్నది, మన పానకాలు గారు అద్దె కోసమని వాళ్ళ నక్షత్రకుణ్ణి పంపించాడు. వాడు దయాదాక్షిణ్యము లేకుండా సామానులన్నీ వీధిలోకి విసిరేశాడు. నన్ను బిడ్డలను మెడపట్టి గెంటి వేశాడు అంటూ చెప్పసాగింది. అవధాని విని చేసేదేముంది, ఇద్దరూ కలిసి మళ్ళీ శోకాలు ప్రారంభించారు. ఇంటికి పోయి పంచకు ఎదురుగా వీధిలో ఒక చెట్టు కింద పిల్లల్ని పెట్టుకుని కూర్చున్నారు. ఆ సమయంలో ఆకాశ మార్గాన విమానంలో పార్వతీ పరమేశ్వరులు వెళ్తున్నారు. సావిత్రమ్మ ఏడుపు పార్వతీదేవికి వినిపించింది. నాథ, మన భక్తులు ఎలా దుఃఖిస్తున్నారో కనపడటం లేదా? వారి రోదన వినలేకున్నాను. అవధానిని రేపటికి ఒక లక్షాధికారిగా చెయ్యండి అని వేడుకుంది. అందుకు పరమేశ్వరుడు, దేవి, అవధాని తను చేసుకున్న కర్మను అనుభవిస్తున్నాడు. త్వరలోనే అతని కష్టాలు గట్టెక్కి అదృష్ట దినాలు బయలుపడతాయిలే అని బదులు చెప్పాడు. ఏమైనా సరే ఆ అదృష్టం ఇప్పుడే ప్రసాదించవలసిందని పార్వతీదేవి పట్టుబట్టింది. కాదనలేక సరేనన్నాడు పరమేశ్వరుడు. పానకాలుకి రోజు గుడికి వెళ్ళటం అలవాటు. అవధాని ఇంటికి వచ్చేసిన సమయంలో అతను గుళ్ళోనే ఉన్నాడు. ఎంతకు పూజారి రాలేదు గాని గుడిలో చిత్రం ఒకటి జరిగింది. ఈశ్వర విగ్రహం గణపతి విగ్రహాన్ని పిలిచి, రోజూ మన గుడికి వచ్చే అంధబ్రాహ్మణ్ణి రేపు ఒక లక్షాధికారిగా చేయాలి అన్నది. దానికేముంది, అలాగే చేస్తానన్నాడు గణపతి. ఈ మాటలన్నీ ప్రతి అక్షరము పానకాలు చెవుల్లో గింగురుమన్నాయి. అతడు అక్కడ ఉండే విభూతి కొంచెం తీసి పెట్టుకుని గబగబా ఇంటికి చేరుకున్నాడు. చీకటి పడిన తర్వాత స్వయంగా ఒక లాంతరు చేత పట్టుకుని చెట్టు కిందికి వెళ్ళి అవధానిని పలకరించి నమస్కరించాడు. స్వామి, మా సుబ్బడు అద్దె కోసమని మిమ్మల్ని నిర్బంధించాడని నాకిప్పుడే తెలిసింది. దుర్మార్గుడు, బొత్తిగా మర్యాద తెలియదు. తండ్రి లాంటి వారు మిమ్మల్ని బాధ పెట్టడం ఇవాళ ఎంత అపచారం జరిగింది. ఆ తప్పు నా తప్పుగా భావించి అద్దె సంగతి మీరు మరిచిపోండి, పొరపాటు మన్నించండి. ఇష్టం వచ్చినంతకాలం మా ఇంట్లో ఉండండి, మీకు అభ్యంతరం ఏమిటి అంటూ సామానంతా తనే పంచ కిందికి నడిపి వారిని మళ్ళీ ప్రవేశపెట్టాడు. పైగా ఒక పది రూపాయలు అవధాని చేతిలో పెట్టి ఆశీర్వదించమన్నాడు. గర్భదరిద్రుడే అయినప్పటికీ అవధాని ఆ డబ్బుకి ఆశపడలేదు. అప్పుడు పానకాలు వంద రూపాయలిచ్చి, స్వామి, ఈ సొమ్ము మీరు తీసుకోవాలి, మీ దీవెనే మాకు కావలసింది అని వేడుకున్నాడు. అవధాని ససేమిరా వద్దనేశాడు. అప్పుడు పానకాలు, అంత సందేహమైతే మీరు నా సొమ్ము ఉత్తపుణ్యానికి పుచ్చుకోవద్దు. రేపటి రోజున మీ అంగవస్త్రంలో ఏమి పడితే అది మాత్రం నాకు ఇప్పించండి అన్నాడు. అవధాని ఒప్పుకోలేదు, పానకాలు వదలనూ లేదు. అవధాని వద్దంటున్న కొద్దీ పానకాలు గబగబా తన పాట డెబ్భై ఐదు వేల రూపాయల వరకు పెంచివేశాడు.
అయినా అవధాని అంగీకరించలేదు. అప్పుడు సావిత్రమ్మ కలగజేసుకుని, పానకాలు గారు ఆయనతో ఏమిటి, మీరు చెప్పిన డబ్బు తెప్పించండి, నేను పంపిస్తాను అన్నది. ఇంకా తనకు ఇరవై ఐదు వేలు మిగులుతాయి కదా అనే సంతోషంతో పానకాలు డెబ్భై ఐదు సంచులు తెచ్చి అవధాని ఇంట్లో గుమ్మరించాడు. మరునాడు ఉదయమే పానకాలు అవధాని వెంట వెళ్ళి అంగవస్త్రంలో ఏం పడుతుందో నన్ను రెప్పవాల్చకుండా ఇలా కనిపెట్టు కూర్చున్నాడు. మామూలుగా పడేటన్ని దినుసులు కూడా ఈ రోజున పడలేదు. సాయంత్రం అయ్యేటప్పటికీ రెండు పుచ్చు వంకాయలు, ఒకటో రెండో కమిలిపోయిన అరటిపళ్ళు పడి ఊరుకున్నాయి. రోజల్లా ఉగ్గబట్టుకు కూర్చున్న పానకాలు రోషంతో గభీమని లేచి గణపతి విగ్రహం వద్దకు వెళ్ళి, ఏమయ్యా గణపయ్యా, నీవు అవధానికి ఇస్తానన్న లక్ష రూపాయలు ఏవి? పాపం ఆయన ఎంత బాధపడుతున్నాడో నీకేమన్నా తెలుసా? నోటారా వాగ్దానం చేశావే, దేవుడినని చెప్పుకుంటూ నీవే ఇలా దగా చేస్తే ఇక ప్రపంచం తలక్రిందులు కాదా అని నిందిస్తూ తొండం పట్టుకు లాగబోయాడు. పానకాలు చెయ్యి తొండానికి అతుక్కుపోయి ఎంత గింజులాడినా ఊడి రాలేదు. అప్పుడు మళ్ళీ పరమేశ్వర విగ్రహం, అవధాని సంగతి ఏం చేశావురా కుమారా అన్నట్టు వినిపించింది. అందుకు గణపతి, డెబ్భై ఐదు వేలు ఇప్పుడే ఇప్పించాను నాన్నగారు, తక్కిన పాతిక వేలు ఇస్తేనే పట్టు విడుస్తానన్నాడు. ఈ మాటలు వినగానే పానకాలుకి హడలుచ్చుకుంది. తక్షణమే తక్కిన పాతిక వేలు అవధానికి చేరే ఏర్పాటు చేశాడు. వెంటనే అతని చెయ్యి ఊడి వచ్చేసింది. సిగ్గుతో తల వంచుకుని ఇల్లు చేరుకున్నాడు. అవధానికి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం వల్ల లక్ష రూపాయలు లభించటమే కాక చూపు కూడా వచ్చింది. కథ సమాప్తం. కపిధ్వజం. రామరావణ యుద్ధం ముగిసింది అన్నారు. ముగియటమే కాదు, శ్రీరాముడు రామావతారం చాలించి కృష్ణావతారం ఎత్తేశాడు. అది ఉత్తుంగ మహాతరంగాలతో కూడుకుని ఉన్న సముద్ర తీరం. ఆ సముద్ర తీరానికి వచ్చి చూస్తున్నాడు అర్జునుడు. ఈ సముద్రానికే కాబోలు రాముడు పోగు చేసి తెచ్చిన కపిశ్రేష్ఠులంతా లంకకు వారధి కట్టారు. కోతుల సాయం లేనిదే ఒక్క అడుగు కూడా వేయలేకపోయాడే ఆ శ్రీరాముడు. అంత చేతకాని వాడిలాగా కనపడుతున్నాడే ఆ రాముడు. నేనే అయితేనా రెండు ఘడియలలో నా శర పరంపరతో వారధి నిర్మించి వేసేవాడిని కదూ. ఈ పాటి మటికే ఆ మర్కట వీరులు మహాపర్వతాలు దొర్లించుకు వచ్చి క్రింద మీదులు పడ్డారు అని ఈ విధంగా ఆత్మస్థుతి పరనింద చేసుకుంటూ కూర్చున్నాడు. అంతలోనే అక్కడికి వచ్చాడు ఆంజనేయుడు. ఎవరయ్యా నీవు, ఏమిటంటున్నావు అని గద్దించాడు భుజం మీది గదను క్రిందకు దింపుతూ. ఈ కోతి ఏదో వాగుతున్నదే, సేతు రక్షణ కోసమేనా అది ఇలా తిరుగులాడుతూ ఉంటా అని మనసులో అనుకున్నాడు అర్జునుడు. అలా అనుకుంటూ పైకి మాత్రం ఆంజనేయుని ప్రశ్నకు బదులుగా, ఏమీ లేదు, నీ రూపం ఎంత సౌందర్యంగా ఉన్నదో వర్ణిస్తున్నా అన్నాడు. ఆ మాటలకు ఆంజనేయుడు ఉగ్రుడయ్యాడు. ఏమిటి, నన్నే వెక్కిరిస్తున్నావు? ఈ గదాదండం నీ శిరస్సుని వేయి ముక్కలు చేస్తుంది, జాగ్రత్త అని హెచ్చరించాడు. జాగ్రత్తకేం గాని ముందు నీవెవరవో చెప్పు, పాండుమధ్యముడైన అర్జునుడు అడుగుతున్నాడు అన్నాడు గాండీవం మీటుతూ. ఓహో, మా భీముని సోదరుడవా? అందుకనే మొదటి తప్పుగా క్షమించాను. ఇటుపైన మాత్రం నా రాముని దూషించితివా నా వాలం వచ్చి నీ మెడకు ఉచ్చు బిగుస్తుంది అన్నాడు హనుమ. రాముని కుడిభుజమైన వాయుసుతుడవా నీవు? చూడగానే అనుకున్నానులే అన్నట్టు వారధి కట్టడానికి నీవు మోసావుగా మహాపర్వతాలు. చేతిలో ఉండే తూణీరాలతో సేతుబంధనం చేయలేక పర్వతాల కోసం పరుగులెత్తించిన ఆ చేతగాని ప్రభువునెట్లా కొల్చారయ్యా మీరంతా అన్నాడు అర్జునుడు. ఆ నా ప్రభువునే పరిహసిస్తావుగా అంటూ గదను భుజం మీదకెత్తబోయాడు ఆంజనేయుడు. ఆహాహా, మర్కట వీరుడికి మిడిసిపాటు ఎక్కువగా ఉన్నదే అని లాఘవంగా అన్నాడు అర్జునుడు. అందుకు హనుమ, ఏదయ్యా నీ బాణాలతో వారధి నిర్మించు చూద్దాం. నిమిషంలో దానిని పెట పెట విరుగగొట్టి సముద్రంలో కలిపివేస్తా. ఆ పనే చేయలేని నాడు నీకు నేను ఆ జన్మాంతము దాస్యం చేస్తా. ఇదే నా ప్రతిజ్ఞ అంటూ సవాలు చేశాడు. అప్పుడు సవ్యసాచి, నా ఈ మాట ఖాయమేనా? నేను నా ప్రజ్ఞ వల్ల దుర్భేద్యమైన సేతువు నిర్మించలేకపోతినా ఈ క్షణమందే అగ్నిప్రవేశం చేస్తా, ఇదే నా శపథం అంటూ మారు ప్రతిజ్ఞ చేశాడు. రివ్వుమని ఒక బాణం వదిలి దాని వెనుక శరపరంపరలు వేసి అద్భుతమైన వారధి నిర్మించాడు. ఆంజనేయుడు వారధి సమీపించి బొటన వ్రేలితో అట్టే నొక్కి చూశాడు. ఆ అదుముతో వారధి పెళపెళ విరిగి నీట కలిసింది. అర్జునుడు ఆశ్చర్యపోయాడు. నా విల్లంబులు విలువిద్యా ప్రాణి ప్రావీణ్యము ఇదేనా, ఇంతేనా అనుకుని అగ్నిప్రవేశానికి ఆయత్తపడబోయాడు. అది చూసి మారుతి, అర్జున, ఇకనెప్పుడు ఇటువంటి పందేలు వేయక నీ దారిన నీవు వెళ్ళు. అగ్నిప్రవేశం చేయడానికి ఇక్కడ నిప్పురవ్వ దొరకదు అన్నాడు సానుభూతి చూపుతూ. అర్జునుడు పౌరుషంతో, పాండవులు అసత్యవాదులు, అసమర్థులు అనుకోకయ్యా ఆంజనేయ అని చెప్పి సంధించి ఒక బాణం భూమిలోకి కొట్టాడు. వెంటనే అగ్నిజ్వాలలు ఎగసి వచ్చినాయి. హే కృష్ణ కృష్ణ, ఆపదోద్ధారక అని ప్రార్థన చేసుకుంటూ ఆ జ్వాలలలోకి దుమకబోయాడు. ఆంజనేయుడు ఎంత వారించినా అతడు ఆగలేదు. అంతలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి, ఆగు ఆగు, ఏమిటి అఘాయిత్యం? ఆత్మహత్య చేసుకోవటం మహాపాపం కాదా అంటూ అర్జునుణ్ణి ఆపివేశాడు. అప్పుడు ఆంజనేయుడు బ్రాహ్మణుడితో జరిగిన సంగతి అంతా చెప్పి తమ తమ ప్రతిజ్ఞలను గురించిన వివరాలు ఆయనకు వెల్లడించాడు.
అంతా విని ఆ బ్రాహ్మడు, బాగానే ఉంది, అయితే ఇటువంటి విషయాలలో మధ్యవర్తి లేకుండా ఉండటం సబబు కాదు. సరే, ఇప్పుడు నేనున్నాను కదా ఇక్కడ. అర్జున, ఏది ఈసారి నీవు నీ బాణాల మహిమతో నేర్పు చూపి సేతువు కట్టబోయ్. ఆంజనేయ, జరిగిన దానికేం, ఇప్పుడు అర్జునుడు మళ్ళీ సేతువు కడతాడు, దానిని నీ భుజబలం వల్ల ఛేదించు చూద్దాం అని చెప్పగా ఆయన పెద్ద మనిషిగా ఉండటానికి ఇద్దరూ ఒప్పుకున్నారు. రెట్టించిన ఉత్సాహంతో పార్థుడు బాణాలను కొట్టి సేతువును నిర్మించాడు. హనుమ కుప్పిగంతులు వేసుకుంటూ వెళ్ళి మునుపటిలాగానే బొటనవేలితో అదమపోయాడు. సేతువు కదలలేదు, అణిచిపెట్టాడు, బెసగలేదు. పాదాలతో తొక్కిపట్టి ఏమో చేయబోయాడు, అది జంకలేదు. బలమంతా ఉగ్గపట్టి ఆఖరుసారి ప్రయత్నించి చూశాడు. వారధి చెక్కు చెదరలేదు. ఈ వారధి మామూలు వారధి కాదని, ఆ వచ్చిన విప్రుడు సామాన్యుడు కాడని వెంటనే గ్రహించాడు అంజనీపుత్రుడు. భక్తి పరవశుడై హనుమ ఆ బ్రాహ్మణునికి సాగిలపడి, రామా, సుగుణాభిరామ, నీవు నన్నీ విధంగా పరీక్షింపవచ్చావని తెలుసుకోలేననుకున్నావా? వారధిలో నీ మహత్తర శక్తిని ప్రవేశపెట్టిన సంగతి కనిపెట్టలేననుకున్నావా? ఎన్నాళ్లకు దర్శనమిచ్చావు తండ్రి? ఈనాటికా నీకు నాపైన కరుణ కలిగింది? ఏది నీ దివ్యమంగళ రూపం ఒక్కసారి చూపవు అంటూ పాదాలపైన సోలిపోయాడు. అంతట బ్రాహ్మడు హనుమను ప్రేమతో లేవదీశాడు. హనుమ తల ఎత్తి చూసేసరికల్లా బ్రాహ్మడు మాయమై అతని స్థానే తన ప్రభువైన శ్రీరామచంద్రమూర్తి సాక్షాత్కరించాడు. హనుమ, అర్జునుడు పరాయివాడనుకున్నావా? మీరిద్దరూ సమబలులు, ఒకరెక్కువ ఒకరు తక్కువ అనే మాట లేదు. మీరు ప్రతిజ్ఞలు పట్టినట్టయితే లోకాలు గజగజలాడిపోతాయి. కనుక మీ ఉభయులు మీ మీ బలాబలాలను లోకహితం కోసమే వినియోగించాలి. త్వరలోనే భారత మహాయుద్ధం రాపోతున్నది. ఆ యుద్ధంలో మళ్ళీ మనమందరము కలిసి పనిచేయాలి. లేకుంటే నా విధి నేను నెరవేర్చుకొనటం ఎట్లా? అయితే అది ఎలాగాని అడుగుతావేమో. అప్పుడు నేనే కృష్ణుడనై యుద్ధరంగమందు పార్థుడికి సారథ్యం చేస్తూ ఉంటాను. నీవు అర్జునుడి రథాన్ని అలంకరించే జెండా పైన కనిపెట్టుకుని ఉండి విజయుడికి విజయం చేకూరుస్తూ ఉండాలి. నీ స్వరూపం చిత్రించుకున్న అతని రథ జెండా కపిధ్వజమనే పేరుతో వాడుకలోకి వస్తుంది అన్నాడు. రామ, మహాప్రసాదం, ధన్యుణ్ణయ్యాను అని చేతులు కట్టుకు నిలబడ్డాడు ఆంజనేయుడు. అతను కనుమూసి తెరిచేటంతలో ఆ బ్రాహ్మణుడు అంతర్హితుడయ్యాడు. అంతట రామనామం స్మరించుకుంటూ హనుమ ఉదయాద్రి చేరుకున్నాడు.
ఆంజనేయుని చేష్టలు చూస్తున్న అర్జునునికేమీ బోధపడలేదు. బ్రాహ్మణుడు నిలబడ్డ దిక్కుకి అట్టే చూడగా విప్రునికి బదులు తన కృష్ణుడే సిద్ధమయ్యాడు. కృష్ణుడు అతన్ని చేరదీసుకుని, బాబా, ఎదటి బలాబలాలు తెలుసుకోకుండా ఎందుకో ఈ పందాలు వేస్తూ ఉంటావు? ఆంజనేయుడంటే సామాన్యుడనుకున్నావా? అతను మహాభక్తుడు, నీలాగనే అజేయుడు, కనుక జాగ్రత్తగా ఉండాలి. అవునుగాని తొందరపడి అగ్నిప్రవేశం చేయబోతివే, అదేం పనోయ్? ముందున్నది ముసళ్ల పండగ అన్నట్టు అసలు భారత యుద్ధమంతా ముందే కదా ఉన్నది. ఆ యుద్ధాన్ని నడిపించటం కోసమే కదా మనమిద్దరము ఇప్పుడు అవతరించింది. అంతా మరిచావా అంటూ మందలించి కపిధ్వజాన్ని గురించిన కథను తెలియజెప్పాడు. కథ సమాప్తం.